వైవాహిక అత్యాచారంపై గుజరాత్ కోర్టు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. భార్య ఇష్టం లేకుండా తనతో శృంగారం చేయాలంటూ కూడా ఒత్తిడి చేయడాన్ని అత్యాచారంగా పరిగణించాలంటూ కూడా ఒక కేసులో తీర్పునిచ్చినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇంతకుముందుకు గతంలో కూడా చాలా హైకోర్టులు కొన్ని కేసుల్లో ఇలాంటి కేసులు వచ్చినప్పుడు కొన్నింటిని అత్యాచారంగా పరిగణించారు, మరికొన్నిటి వాటిని అత్యాచారంగా పరిగణించని సంఘటనలు కూడా చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో అసలు ఈ Marital రేప్కు సంబంధించి మన దగ్గర ఎలాంటి చట్టాలు ఉన్నాయి, ఎలాంటి కండిషన్స్లో మాత్రమే వాటిని ఒక నేరంగా పరిగణించేటువంటి అవకాశాలు ఉంటాయి తెలుసుకుందాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి వారితో మాట్లాడు. సార్ చెప్పండి, సో మీరు చూసే ఉంటారు ఈ గుజరాత్ హైకోర్టు సంబంధించి. సో గతంలో కొన్ని హైకోర్టులు కూడా ఇచ్చాయి, ఇది కొన్ని సందర్భాల్లో ఇది నేరం, కొన్ని సందర్భాల్లో ఇది నేరం కాదు అన్నట్టు. సో యాక్చువల్గా మన దగ్గర Marital రేప్ సంబంధించి ఎలాంటి చట్టం ఉంది?
రైట్. సరే, గుజరాత్ హైకోర్టు ఇచ్చింది తీర్పు కాదు, it's an observation. ఈ ఆబిటర్ డెక్టా రేషియో డిసిడెండి అంటే కాసేపట్లో మాట్లాడదాం. ముందుగా చట్టపరంగా రేప్ అంటే ఏంటో డిఫైన్ చేసిన provision section three seventy five of I P C. అందులో క్లియర్గా ఏ ఏ యాక్ట్స్ రేప్గా పరిగణించబడతాయి అనేది డిఫైన్ చేశారు. వాటికి ఎక్సెప్షన్స్ కొన్ని ఉన్నాయి. ఆ ఎక్సెప్షన్స్లో ఎక్సెప్షన్ నెంబర్ టూ కేటగారికల్గా, క్లియర్గా, అనాంబిగ్యువస్గా ఏం చెప్తుంది అంటే, భర్త భార్యతో చేసేటువంటి సెక్స్ అది విత్ కన్సెంట్ అవ్వచ్చు, వితౌట్ కన్సెంట్ అవ్వచ్చు. భర్త భార్యతో జరిపేటువంటి సెక్స్ ఆమె కన్సెంట్ లేకుండా చేసినప్పటికీ దాన్ని రేప్గా పరిగణించరు. అయితే త్రీ సెవెంటీ ఫైవ్ ఏమంటే ఆ భార్య పదిహేనేళ్ల పైబడి ఉంటే అది నాన్ కన్సెన్షువల్ సెక్స్ అయినా సరే రేప్ కాదని చెప్పి చెప్తుంది. అయితే Supreme Court Independent Thought versus Union of India two thousand సెవెంటీన్లో అసలు పద్దెనిమిదేళ్ల కన్నా తక్కువ వయస్కులు పెళ్లి చేసుకోవటానికి లేదు, చేసుకున్న దానికి చట్టంలో వ్యాలిడిటీ లేదు కాబట్టి పదిహేను ఏళ్ళని పద్దెనిమిది ఏళ్ళకి పెంచింది. సో రెండు వేల పదిహేడు తర్వాత as of now current legal position అంటే భర్త భార్యతో చేసేటువంటి సెక్స్ విత్ కన్సెంట్ అయినా వితౌట్ కన్సెంట్ అయినా ఆ భార్యకి పద్దెనిమిదేళ్ళు పైబడి ఉంటే అది మాత్రం రేపుగా పరిగణించరు. అయితే చాలా సందర్భాల్లో sexual violence, inter partner violence అని జరుగుతూ ఉంటుంది. అంటే అన్ఫార్చునేట్లీ మహిళలకి ఇష్టం లేకుండా భర్త జరిపేటువంటి సెక్స్ని Marital రేప్ అని అంటూ ఉంటారు. కానీ భర్తకి ఇష్టం లేకుండా ఫోర్సబుల్గా భార్యలు సెక్స్ ఇన్సిస్ట్ చేయటం కూడా చాలా సందర్భాల్లో జరిగింది. ఉదాహరణకి కలకత్తా హైకోర్టు ముందు ఒక కేసు వచ్చింది. ఒక భార్య రోజుకి మినిమంగా ఐదు సార్లు సెక్స్ తప్పనిసరిగా చేయాలని భర్త మీద ఇన్సిస్ట్ చేస్తే this amounts to this this sexual torture amounts to cruelty, ఆ గ్రౌండ్ మీద విడాకులు కావాలని చెప్పేసి కింది కోర్టుకు వెళ్ళటం, మ్యాటర్ అక్కడి నుంచి హైకోర్టుకు వెళ్ళటం జరిగింది.
అన్ఫార్చునేట్లీ హైకోర్టు దాన్ని నిరాకరించింది, ఇది క్రూయల్టీ కాదు అని చెప్పేసి. సరే, coming back to the main issue, భర్త భార్యతో జరిపేటువంటి సెక్స్ కన్సెన్షువల్ అయినా నాన్ కన్సెన్షువల్ అయినా అది సెక్స్ కాదు. అయితే ఢిల్లీ హైకోర్టు రెండు వేల ఇరవై రెండులో దీనికి సంబంధించి ఒక స్ప్లిట్ వర్డిక్ట్ ఇచ్చింది. అంటే ఇద్దరు జడ్జిలు ఉన్నటువంటి ధర్మాసనంలో ఒక జడ్జ్ Marital రేప్ను కూడా మనం అఫెన్స్గా కన్సిడర్ చేయాలి, లేకుంటే ఆమె యొక్క article twenty one article fourteen violate అయినట్లే అని చెప్పేసి అంశం అక్కడి నుంచి సుప్రీంకోర్టు పరిగణలోకి వెళ్ళింది. Matter as of now supreme court కన్సిడరేషన్లో ఉంది. ఇంకా సుప్రీంకోర్టు ఏ విధమైనటువంటి తీర్పు ఇవ్వలేదు.
సో అంటే జనరల్గా వివిధ సందర్భాల్లో వివిధ హైకోర్టులు different type of judges judgements ఇస్తూ ఉంటాయి. సో యాక్చువల్గా ఏంటి అంటే ఇది కేస్ టు కేస్ డిఫరెంట్ ఉంటుందా?
ఇంతకుముందు చెప్తూ మనం ఆగిపోయాం. ఆబిటర్ డిక్టా రేషియో డిసిడెండి అని ఉంటుంది. అంటే ఒక కేసులో వాదోపవాదనలు వినే క్రమంలో, కేసు నిమిత్తం జడ్జి గారు అడ్వకేట్లతో సంభాషించే క్రమంలో అతను చేసేటువంటి రిమార్క్స్, అబ్జర్వేషన్స్ని ఆబిటర్ డిక్టా అంటారు. అది జడ్జిమెంట్లో అంతర్భాగం కాదు. It is not binding on future similar cases. But ratio decidendi అంటే ఏ ప్రాతిపదికన ఏ సూత్రప్రాయంగా అయితే తీర్పిస్తున్నారో దాన్ని రేషియో డిసిడెండి అంటారు. అది జడ్జిమెంట్లో అంతర్భాగం అవుతుంది. అది ఫ్యూచర్ సిమిలర్ ఇన్సిడెంట్కి ఒక ప్రెసిడెంట్గా కూడా మారుతుంది. అయితే మీరు ప్రస్తావించినటువంటి ఈ అలహాబాద్ హైకోర్టు ఏదైతే ఉందో అది ఆబిటర్ డిక్టా, అది రేషియో డిసిడెండి కాదు.
సో అంటే ఇప్పుడు ఈ త్రీ సెవెంటీ ఫైవ్ గురించి మాట్లాడుతున్న ప్రతిసారి కూడా త్రీ సెవెంటీ సెవెన్ అనేది ఒక టాపిక్ వస్తూ ఉంటుంది. సో త్రీ సెవెంటీ సెవెన్ అనేది అన్యాచురల్ సెక్స్ అనేది ఒక అత్యాచారంగా పరిగణిస్తారు.
రైట్. త్రీ సెవెంటీ సెవెన్ ఏమంటే it defines unnatural sexual offences. Actually ఏమంటే ఐపీసీ అనేది eighteen sixty colonial era legislation. దాని ప్రకారం న్యాచురల్ సెక్స్ అంటే అది కేవలం మేల్ అండ్ ఫీమేల్ మధ్య, పీనల్ అండ్ వెజైనల్ అంటే ఒక మిషనరీ పొజిషన్లో జరిగే sexual intercourse between male and female, అది మాత్రమే న్యాచురల్ సెక్స్. వీటికి విరుద్ధంగా జరిగే వేరే ఏ సెక్షువల్ ఇంటర్ కోర్స్ అయినా సరే అన్యాచురల్ సెక్స్. అంటే ఆడ ఆడ మధ్య, ఇద్దరు మగవాళ్ళ మధ్య, లేదా ఆడ మగ మధ్య పీనల్ వెజైనల్ కాకుండా ఓనల్, యానల్ ఇలాంటి వివిధ కైండ్స్ ఆఫ్ సెక్షువల్ ఇంటర్కోర్సెస్ వాటన్నిటిని కూడా అన్యాచురల్ సెక్స్గా పరిగణిస్తారు. అయితే supreme court Navtej Singh Johar versus Union of India two thousand seventeen అందులో త్రీ సెవెంటీ సెవెన్ని పాక్షికంగా రద్దు చేసేసింది. టూ థౌజండ్ సెవెంటీన్ తర్వాత సిచ్యువేషన్ ఏమంటే కన్సెన్షువల్ సెక్స్ న్యాచురల్ అయినా అన్యాచురల్ అయినా అది అఫెన్స్ కాదు. నాన్ కన్సెన్షువల్ సెక్స్ అన్యాచురల్ అయితే అది త్రీ సెవెంటీ సెవెన్ ప్రకారం అఫెన్స్. అలాగే ఈ నవతేజ్ సింగ్ జోహార్ జడ్జ్మెంట్ తర్వాత బెస్టియాలిటీని కూడా అఫెన్స్గా రిటైన్ చేశారు. అంటే కొంతమంది జంతువులతో లైంగిక సంపర్కం, సెక్షువల్ ఇంటర్కోర్స్ చేస్తూ ఉంటారు, కుక్కలతో, పిల్లులతో. వీళ్ళు జరిపేటువంటి సెక్షువల్ యాక్ట్ అది వాళ్ళ పెంపుడు జంతువు అయినప్పటికీ జంతువుతో అంటూ సెక్స్ చేస్తే అది త్రీ సెవెంటీ సెవెన్ ప్రకారం ఇప్పటికీ నేరమే, దాని నిమిత్తం జైలు శిక్ష ఉంటుంది.
Right, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే అంటే Marital రేప్కు సంబంధించి కేసుకు కేసుకు సంబంధించి డిఫరెంట్ జడ్జిమెంట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ కేసులో ఉన్నటువంటి మెరిట్స్ని బట్టి అక్కడ ఉన్నటువంటి జడ్జి వాటిని దానిపైన ఒక తీర్పు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఇక జనరల్గా section three seventy seven three seventy five ప్రకారం అయితే భార్య వయసు పద్దెనిమిది ఏళ్ల కన్నా కింద అంటే తక్కువ ఉన్న భార్యతో శృంగారం చేయడాన్ని ఒక అత్యాచారంగా దాన్ని నేరంగా పరిగణిస్తారని కూడా చెప్తూ ఉన్నారు. ఇక త్రీ సెవెంటీ సెవెన్ ప్రకారం అన్యాచురల్ సెక్స్ అనేది ఒక నేరంగానే పరిగణిస్తారు. దానికి సంబంధించినటువంటి శిక్షలు కూడా ఉన్నాయి. కానీ ప్రస్తుతం అది కొంతమేర పాక్షికంగా దాన్ని ఒక పక్కన పెట్టినటువంటి అవకాశం ఉందన్నటువంటి విషయాన్ని కూడా బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శంకర్తో శ్రవణ్, abn ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.